హాయ్, హలో, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. సో ఈరోజు కొత్త క్రియేటర్స్కి యూజ్ అయ్యే ఒక హెల్ప్ఫుల్ ఇన్ఫర్మేషన్ చెప్దాం అనుకుంటున్నాను. సో ఆల్రెడీ ఈ మైక్ గురించి అన్బాక్సింగ్ వీడియో చేశాను, బట్ ఎక్స్పోర్ట్ చేసే టైంలో అది వీడియో అనేది మిస్ అయిపోయింది. సో ఆల్రెడీ నేను అన్బాక్సింగ్ చేసేసిన ఐటమ్స్ ఇవి. సో మనకి అది వచ్చిన తర్వాత ఇలా ఒక బ్లాక్ బాక్స్లో అయితే పెట్టేసి ఉంటుంది. దీనికి క్లిప్ వస్తుంది ఒకటి మనకి ఇక్కడ పెట్టుకోవడానికి క్లిప్, అండ్ మైక్ మనం ఆన్ చేసుకోవడానికి ఒక స్విచ్ ఉంటుంది. అండ్ దీనికి ఎక్స్ట్రా ఇంకొక క్లిప్ వస్తుంది. అండ్ ఛార్జింగ్ 1 అవర్ ఛార్జ్ పెడితే మనం 6 అవర్స్ ఈ మైక్ని యూజ్ చేసుకోవచ్చు. అండ్ నేనైతే ఇది ఫ్లిప్కార్ట్ నుంచి ఆర్డర్ చేసుకున్నాను. 355 రూపీస్, 360. కొంతమందికి మేబీ డెలివరీ ఛార్జెస్ ఎక్కువ పడవచ్చు కదా. 360 రూపీస్లో అయితే మనకి అవైలబుల్ ఉంది ఈ మైక్. సో చాలామంది కొత్త క్రియేటర్స్ కొత్త చాలా స్టూడియోకి చైర్స్కి డబ్బులు పెట్టడం కానీ అలా చేస్తూ ఉంటారు కదా. సో అలా చేయకుండా వాళ్ళకి హెల్ప్ఫుల్ అయ్యే కొన్ని ఇన్ఫర్మేషన్స్ నేను చెప్పాలనుకుంటాను. నేను ఇప్పుడు వీడియో తీస్తున్న స్టాండ్ వచ్చేసి నేను 400కి తీసుకున్నాను, అది కూడా ఫ్లిప్కార్ట్ నుంచి. అండ్ ఆల్సో ఇప్పుడు నేను యూజ్ చేస్తున్న మైక్ కూడా 400కి తీసుకున్నాను ఫ్లిప్కార్ట్ నుంచి. ఇవి రెండు నేను తీసుకుంది star products, number 1 products, 5 star products. మీకైతే చాలా హెల్ప్ఫుల్ అవుతాయని అనుకుంటున్నాను. ఆల్రెడీ ఇది అన్బాక్సింగ్ చేసిన వీడియో పెడదాం అనుకున్నాను, బట్ ఏంటంటే వీడియో ఎడిటింగ్లో మిస్ అయిపోయింది. అందువల్లనే మళ్ళీ వీడియో షూట్ చేయాల్సి వస్తుంది. ఇది మనకి నడుస్తుందా లేదా, మన వాయిస్ క్లియర్గా వస్తుందా లేదా అనేది మనకి ఎలా తెలుస్తుందంటే, ఇక్కడ మీరు చూసినట్టయితే నాకు గ్రీన్ కలర్ సిగ్నల్ కనిపిస్తుంది కదా, దీని సైడ్కి ఒక బటన్ ఉంటుంది. దాన్ని ఒక 2 సెకండ్స్ ఇట్లా నొక్కేసి ఉంచినాం అనుకోండి, అది ఆటోమేటిక్ ఆన్ అయిపోతుంది. అండ్ ఆండ్రాయిడ్ ఫోన్స్లో దీన్ని ఎలా కనెక్ట్ చేసుకోవాలి, ఇది it is also useful for iPhone మొబైల్స్కి. కానీ ఆండ్రాయిడ్కి ఎలా కనెక్ట్ చేయాలో నేను చెప్తాను. ఐఫోన్ రేంజ్ మనకి లేదు, సో ఆండ్రాయిడ్ వాళ్ళకి చెప్పాలనుకుంటున్నాను. ఆండ్రాయిడ్ వాళ్ళకి సీదా ప్లే స్టోర్కి వెళ్ళిపోయి ఓపెన్ కెమెరా అనే యాప్ ఉంటుంది. ఈ యాప్ ఓన్లీ మైక్ ఉన్న వాళ్ళకి యూస్ అవుతుంది. ఓపెన్ కెమెరా అనే యాప్ని ఇన్స్టాల్ చేసుకొని మైక్ పెట్టేసుకొని షూట్ చేసుకోవడమే. వీడియో క్లారిటీ కూడా పర్ఫెక్ట్ వస్తుంది ఐఫోన్ లాగా. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ఫుల్ అయితే do like, share and subscribe. Video miss అయిపోయింది కాబట్టి మళ్ళీ మీకోసం టైం తీసుకొని వీడియో షూట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. Do subscribe. Thank you.